Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్ని ఫోన్ అడగడంతో రాజ్ కావ్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటి ఎన్నడూ లేంది కొత్తగా నా ఫోన్ అడుగుతున్నావు, అయినా నీకు కూడా ఫోన్ ఉంది కదా అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య, నాకు ఫోన్ ఉంది, కాకపోతే అందులో రీఛార్జ్ లేదు, బ్యాలెన్స్ లేదు, ఒక్కసారి మీ ఫోన్ ఇవ్వండి. అయినా నేను ఫోన్ అడుగుతుంటే ఏంటి ఏదో ఆ బిడ్డకి తల్లిని అడిగినట్టు అంతలా ఎగిరిపడుతున్నారు, ఫోనేగా అడిగాను అని చెప్పి రాజ్ని కావ్య అడగడంతో ఇక రాజ్, ఏయ్ అటు తిప్పి ఇటు తిప్పి ఏంటి నువ్వు అక్కడికే తీసుకొస్తున్నావు, ఫోనే కదా ఇస్తా నాగు అని చెప్పి రాజ్ తన పాకెట్లోంచి ఫోన్ని కావ్య చేతిలో పెడతాడు. ఇక కావ్య ఫోన్ తీసుకుని సైలెంట్గా పక్కకి వచ్చి ఇంకా రాజ్కి వచ్చిన ఫోన్ కాల్ని ఆ నెంబర్ని వెంటనే అప్పుకి వాట్సాప్లో పెడుతుంది. ఇంకా ఆ ఫోన్ పక్కన పెట్టి తన మొబైల్లో నుంచి అప్పుకైతే కాల్ చేస్తుంది. అప్పు కాఫీతో మాట్లాడుతూ, ఏంటక్క ఏదో నెంబర్ వచ్చింది, ఇంతకీ ఏంటా ఫోన్ నెంబర్ అని అడగడంతో, చూడప్పు నీకు పెట్టింది ల్యాండ్లైన్ నెంబర్, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఆ ల్యాండ్లైన్ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది, ఆ అడ్రస్ ఎక్కడా, మొత్తం వివరంగా తెలుసుకోగలవా అని అడిగితే, అదెంతలో పనక్క, చిటికలో తెలుసుకుంటాను, తెలుసుకొని నీకు మొత్తం వివరంగా చెప్తాను అని చెప్పి అప్పు చెప్పడంతో ఇక కావ్య, సరే అప్పు జాగ్రత్త, నాకు ఎంత త్వరగా చెప్తావో మరి అని అనుకుని కాల్ కట్ చేస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజ్ కనిపిస్తాడు. రాజ్ని చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటినా మొత్తం వినేశారా ఏంటి అలా చూస్తున్నారు అని చెప్పి కావ్య, ఏంటి మీ ఫోన్ని నేనేం చెయ్యట్లేదండి, జస్ట్ కాలే మాట్లాడుకున్నాను, ఇదిగోండి ఫోను అని చెప్పి కావ్య రాజ్ చేతిలో ఫోన్ పెట్టి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఏయ్ ఆగు అని రాజ్ కావ్యని పిలుస్తాడు. ఇక కావ్య కాస్త కంగారు పడుతూ, ఏంటినా నిజంగానే వినేశారా మొత్తం, ఇప్పుడు నన్ను అడుగుతారా అని చెప్పి కావ్య కాస్త భయపడుతూ, ఏంటండి నాకు అవతల చాలా పనులున్నాయి, ఏంటో చెప్పండి అని అడగడంతో, అవును నీ ఫోన్లో మాట్లాడుకునేటప్పటికి మరి నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు, అసలు నా ఫోన్ తీసుకుని నీ ఫోన్లో కాల్ చేసావు, ఇంతకీ ఎవరికి చేసావు, ఎందుకు చేసావు అని అడగడంతో, ఇందాక మీరు ఎవరితో ఫోన్ మాట్లాడారు? అసలు మీకు ఫోన్ ఎవరు చేశారు? అవి నేను అడగలేదు కదా, మరి మీరెందుకు నన్ను అడుగుతున్నారు అని అంటూ ఉంటే, అది కాదు, నీ ఫోన్లో బ్యాలెన్స్ లేదన్నావు, మరి ఇప్పుడెలా వచ్చింది బ్యాలెన్స్ అని ఇక కావ్యని అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఏంటి ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నారు, బ్యాలెన్స్ లేకపోతే రీఛార్జ్ చేసుకున్నాం, రీఛార్జ్ చేసుకుని మాట్లాడుతున్నాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు, నాకు పనుంది, చూడండి వాడు ఏడుస్తున్నాడు మీ కొడుకు అని అనుకుంటూ కావ్య అక్కడి నుంచి తప్పించుకొని బయటకైతే వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిపోగానే రాజ్ కూడా ఇక బాబు దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వు నా మాట వినగానే ఏడవడం మొదలు పెడతావు అని చెప్పి బాబుని ఎత్తుకొని అటూ ఇటూ తిరుగుతుంటాడు. ఇంతలో స్వప్న కావ్య దగ్గరికి వచ్చి కావ్య అని పిలవడంతో, ఏంటక్కా ఏమైంది, ఆస్తిపత్రాలు కనిపించాయా అని అనడంతో, లేదు, నీకు జరిగిందేంటో తెలియదు కదా, ఆ డాక్యుమెంట్స్ సేట్ దగ్గర ఉన్నాయి, పైగా ఆ డాక్యుమెంట్స్ సేట్ దగ్గర తాకట్టు పెట్టి కోటి రూపాయలు తీసుకున్నట్టుగా నేనే సంతకం పెట్టుంది. అసలు ఆ సంతకం నేను ఎప్పుడు పెట్టానో, ఆ డాక్యుమెంట్స్ ఆ సేట్ దగ్గరికి ఎలా వెళ్ళాయో నాకు అస్సలు అర్థం కావట్లేదే, ఏం చేయాలో కూడా తెలియటం లేదు. ఇంట్లో వాళ్ళ దగ్గర రెండు రోజులు టైం తీసుకున్నాను, కానీ నాకు ఇదంతా ఒక గ్యామ్లింగ్లా ఉంది అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య, ఏంటే కోటి రూపాయలకి ఆ ఆస్తి పత్రాలు తాకట్టులో ఉన్నాయా, అసలు ఇదంతా ఎవరు చేసినట్టు అని అడగడంతో ఇక స్వప్న అయితే, నాకెందుకో నా మగుడు మీద అలాగే మా అత్త మీదే అనుమానంగా ఉంది, వీళ్ళే ఏదో చేశారని నాకు అనిపిస్తుంది, కానీ వీళ్ళు ఎప్పుడు చేశారన్నది నాకు తెలియటం లేదు అని అడగడంతో, అక్క నువ్వు జాగ్రత్తగా ఆలోచించు, ఖచ్చితంగా ఏదో ఒకటి తెలుస్తుంది అని అనడంతో ఇంతలో ఇక స్వప్నకి ఒక ఫోన్ అయితే వస్తుంది. కావ్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఇక ఫోన్ మాట్లాడుతూ స్వప్న పక్కకు వెళ్తుంది. ఇక కావ్య అయితే కిచెన్లోకి వెళ్ళి ఇంకా తను ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ధాన్యలక్ష్మి అయితే బయట గార్డెన్లో కూర్చుని ఉండగా ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి అనామిక అయితే వెళ్తుంది. అత్తయ్య అని పిలవడంతో, ఏంటమ్మా ఏంటి, నీతో గట్టిగా మాట్లాడినా నాకు భయం వేస్తుంది, మళ్ళీ ఎక్కడ మా అత్త గట్టిగా మాట్లాడింది అని చెప్పి నా మీద కేసు పెడతావేమో అని, అయినా నువ్వు నా కొడుకు మీద కేసు పెట్టి ఇప్పుడు ఏమీ తెలియనట్టు నా దగ్గరకొచ్చి నన్ను పిలిస్తే నీతో నేను ఎలా మాట్లాడతా అనుకుంటున్నావు, నాతో మాట్లాడద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంటే ధాన్యలక్ష్మి చెయ్యి పట్టుకొని, ఆగండి అత్తయ్య ఆగండి, నేను ఇదంతా చేసింది కళ్యాణ్ కోసమే కదా, కళ్యాణ్ని ఎక్కువగా ప్రేమించడం వల్ల తను నాతో కాకుండా అప్పుతో ఉంటున్నాడన్నా దానివల్లే కదా నేను ఇలా చేసింది అని అంటూ ఉంటే, చాలమ్మా చాలు, భర్తని కొంగుని కట్టేసుకోవాలన్నా తను నీ చుట్టూ తిప్పుకోవాలన్నా భర్తలనెవరూ ఇలా కేసులు పెట్టి అరెస్ట్ చేపించరు, ఒక్క నువ్వు తప్ప అని అంటుంటే, అత్తయ్య తెలియక చేశాను, అందుకే కదా వాళ్ళని స్టేషన్ నుంచి తీసుకొచ్చింది. మీరు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే నా బాధ ఎవరికి చెప్పుకోమంటారు? ఇన్ని రోజులు మీరు తప్ప ఈ ఇంట్లో నాకెవరున్నారు చెప్పండి. కనీసం ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన కళ్యాణ్కి కూడా నేనంటే ఇష్టం ఉండదు. మీరు కూడా మీరు కూడా ఈ రోజు నుంచి నన్ను దూరం పెడితే నేనేమైపోవాలి చెప్పండి అని అనామిక అయితే ఇక ధాన్యలక్ష్మి దగ్గర దొంగ ఏడుపులు ఏడుస్తుంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి కరిగిపోయి, ఏడవకు అనామిక ఏడవకు, నువ్వు కళ్యాణ్ మీద కేసు పెట్టావని ఏదో నీ మీద కోపంగా ఉన్నాను కానీ నువ్వంటే ప్రేమ లేక కాదు, బాధపడమాకు, ఇంకెప్పుడు ఇట్లాంటి పని చెయ్యమాకు, గుర్తుపెట్టుకో సరేనా అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక కళ్ళనీళ్ళు తుడుచుకొని, ఎందుకే కదా ఈ ఏడుపులు, మీరు ఇంకా నన్ను పూర్తిగా చూడలేదు, అయినా నేను ఇంటికి ఏడవడానికి రాలేదు, నా మగుణ్ణి నా చుట్టూ తిప్పుకోవడానికి వచ్చా. అలాగే ఈ కుటుంబం నుంచి నాకు రావాల్సిన ఆస్తిని తీసుకుని ఈ కుటుంబం నుంచి నా భర్తని నా పుట్టింటికి తీసుకెళ్ళడానికి వచ్చా అని చెప్పి ఇక అనామిక తన మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకుని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అప్పు అయితే ఇంకా కావ్య పంపించిన ఫోన్ నంబర్ని వెరిఫై చేయడానికి ఇంకా తన ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక ల్యాప్టాప్ని తీసుకుని ఇంట్లో కూర్చుని ఆ ల్యాప్టాప్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇంతలో కనకం ఇక అప్పు కోసం కాఫీ తీసుకొచ్చి, ఏంటే కొత్తగా ల్యాప్టాపు ఇంతకీ ఏం చేస్తున్నట్టు అని అడగడంతో, అమ్మా పనిలో ఉన్నాను, నన్ను విసిగించొద్దు అని అడగడంతో, కాదే ఎప్పుడు లేంది ల్యాప్టాప్ తీసుకొచ్చావు, ఎవరిది ల్యాప్టాప్ అని అడగడంతో, ఆ నా దోస్తు గడిదలే, అయినా ఇప్పుడు ఇవన్నీ నీకెందుకు అని ఇక అడగడంతో వెంటనే కనకమైతే తొంగి చూస్తుంటే అన్ని ఫోన్ నెంబర్స్ వస్తూ ఉంటాయి. ఆ ఫోన్ నెంబర్స్ని చూసి, ఏంటి ఇన్ని ఫోన్ నెంబర్లు, ఇంతకీ ఏమైంది? ఇంకా అప్పు అయితే కావ్యక్క ఒక నంబర్ పెట్టింది, దానికోసం వెతుకుతున్నాను అని అంటుంటే, ఏం నెంబరే అసలు కావ్య ఎందుకు నీకు ఫోన్ నెంబర్ పెట్టింది అని అడగడంతో, అమ్మా నువ్వు నన్ను విసిగించద్దు, చెప్తున్నాను కదే పనిలో ఉన్నానని, నువ్వు కూడా కావాలంటే ఇక్కడే కూర్చో అని చెప్పి ఇక అప్పు ఫోన్ నెంబర్ వెతుకుతుంది. తను అనుకున్న నెంబర్ కనిపిస్తుంది. ఒక్కసారిగా నెంబర్ చూసి ఓపెన్ చేసేసరికి ఆ నెంబర్ సుభాష్ పేరు మీద ఉంటుంది. ఒక్కసారిగా సుభాష్ పేరు చూసి అప్పు షాక్ అవుతుంది. ఇదేంటి, ఇది కావ్యక్క వాళ్ళ మామగారు కదా సుభాష్ అంటే, ఈయన పేరు మీద ఉన్న నెంబర్తో అక్కకేం పని, పైగా ఇది వాళ్ళ గెస్ట్ హౌస్ అడ్రస్ కదా, ఉండు ఇప్పుడే అక్కకి చెప్తాను అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. వంటగదిలో వంట చేస్తున్న కావ్య ఫోన్ చూసి అప్పుతో మాట్లాడుతుంది. ఇక అప్పు, అక్క నువ్వు చెప్పినట్టుగానే ఆ నెంబర్ని వెరిఫై చేశాను, అది మీ మావయ్య గారు సుభాష్ పేరు మీద ఉంది, పైగా అది మీ గెస్ట్ హౌస్ నెంబరేనే, గెస్ట్ హౌస్లో ఉన్న ఫోన్ నెంబర్ అది, అయినా మీ నెంబర్ నీకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి అప్పు కావ్యని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఆ ల్యాండ్లైన్ నెంబర్ మా గెస్ట్ హౌస్దా, పైగా అది మావయ్య గారి పేరు మీద ఉందా, ఇదంతా నిజమేనా, నువ్వు నిజంగానే కరెక్ట్గానే చూసావా అని అడగడంతో, ఏంటక్కా నేను ఏమన్నా ఏమీ తెలియందన్నా పనిమాల మా గురువు గారి ఐడి తీసుకుని మరీ నెంబర్స్ వెరిఫై చేశాను, మామూలుగా అయితే నెంబర్స్ ఓపెన్ అవ్వవు కదా, ఏం చేయాలో నాకు తెలీదా, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, నువ్వు పెట్టిన నెంబరే అది, ఒక్కసారి కావాలంటే చెక్ చేసుకో అని చెప్పి ఇక అప్పు మాట్లాడడంతో, ఓకే అప్పు చాలా thanks అని చెప్పి ఇక కావ్య కాల్ కట్ చేయబోతుంటే ఇంతలో కనకం, కావ్య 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 ఏమైందే, ఎందుకు ఇంత హడావుడిగా ఆ నెంబర్ని వెరిఫై చేసావు, ఏం జరిగింది అని అడగడంతో, అమ్మా అదంతా నీతో నేను తర్వాత మాట్లాడతాను, నాకెప్పుడు పనుంది అని చెప్పి కావ్య కాల్ కట్ చేస్తుంది. ఇక వెంటనే ఎప్పుడు కూడా తిన్నగా ముగ్గురు కూతుర్లు సమాధానం చెప్పరు అని చెప్పి కనకం విరుచుకు విరుచుకుపడుతూ అక్కడి నుంచి లేచి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. అప్పు కనకాన్ని చూసి చిన్నగా నవ్వుతుంది. ఇక ఇక్కడ చూస్తే స్వప్న తన మొబైల్ని చూస్తుండగా అనుకోకుండా తను ఒక పాటకి డ్యాన్స్ చేసిన వీడియో కనిపిస్తుంది. అది చూసిన స్వప్న షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇందులో డ్యాన్స్ చేస్తుంది నేనే కదా, ఎప్పుడు డ్యాన్స్ చేశాను, అయినా నేనేంటి ఇలా ఎగురుతున్నాను అని అనుకునే లోపే ఇంతలో అక్కడికి ఇక రాహుల్ కూడా వస్తాడు. రాహుల్ కూడా తనతో విపరీతంగా డాన్స్ చేస్తాడు. తర్వాత రుద్రాణి రుద్రాణి కూడా వస్తుంది. తర్వాత రుద్రాణి రాహుల్ ఇద్దరూ కలిసి ఇక స్వప్నతో కొన్ని పేపర్స్ మీద సంతకం పెట్టించుకున్న వీడియో కనిపిస్తుంది. అదంతా కూడా తన మొబైల్లో రికార్డ్ అవుతుంది. అది చూసిన స్వప్న కోపంతో ఊగిపోతుంది. వెంటనే ఇక రాహుల్ రుద్రాణిలకి బుద్ధి చెప్పాలి అనుకుంటుంది. ఇక ఆవేశంగా బయటికి వచ్చేసరికి కావ్య కనిపిస్తుంది. అక్క ఏంటి అంత కోపంగా ఉన్నావు, ఏమైందే అని అడగడంతో దొరికింది దొరికింది సాక్ష్యం. మా అత్త నా మొగుడు కలిసి నా దగ్గర నుంచి ఆ డాక్యుమెంట్స్ కొట్టేసి ఆ సేట్ దగ్గర కోటి రూపాయలు అప్పు తీసుకుని అది నేనే తీసుకున్నట్టుగా క్రియేట్ చేశారు. కానీ సాక్ష్యం లేదు. ఇప్పుడు సాక్ష్యం దొరికింది, ఒక్కసారి ఇది చూడు అని చెప్పి స్వప్న అయితే తన మొబైల్లో వీడియో ఇంకా కావ్యకి చూపిస్తుంది. అది చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క వీళ్ళు అన్నంత పని చేస్తారని నాకు తెలుసు, కానీ ఇప్పుడు అంటుంటే ఇంకేంటే కానీ ఇప్పుడు ఇదంతా కాదు, ఇప్పుడే మా అత్త దుమ్ము దులుపుతాను ఆగు అని చెప్పి ఇక ఆ వీడియోని ఇందిరాదేవి దగ్గరికి తీసుకెళ్ళి బామ్మగారు ఒక్కసారి ఈ వీడియో చూడండి అని అనడంతో ఇక బామ్మగారు అలాగే అపర్ణ ఆ వీడియోనైతే చూస్తారు. ఆ వీడియోలో స్వప్న విపరీతంగా డాన్స్ చేస్తుంటే ఏంటమ్మా ఇది, నువ్వు కడుపుతో ఉన్నావన్న సంగతి మర్చిపోయి ఇలా ఎవరన్నా డాన్స్ చేస్తారా అని అనడంతో అది కాదు బామ్మగారు, ఒక్కసారి వీడియో మొత్తం పూర్తిగా చూడండి అని అనడంతో ఇక వీడియో మొత్తం చూస్తుంటే కొంతసేపటికి రాహుల్ అక్కడ ఎంటర్ అయ్యి రాహుల్ కూడా స్వప్నతో డాన్స్ చేస్తూ అలాగే రుద్రాణి రుద్రాణి కూడా కొన్ని పేపర్స్ని తీసుకొచ్చి స్వప్నతో సంతకం పెట్టించుకుంటారు. చూసారుగా బామ్మగారు, వీళ్ళిద్దరూ కలిసి ఎంత పెద్ద ప్లాన్ చేశారో. నాకు జ్యూస్లో ఏదో మత్తు మందు కలిపి దాన్ని తాగించి నాకు తెలియకుండా నా ప్రమేయం లేకుండా నాతో సంతకాలు పెట్టించుకొని ఎంత పెద్ద నాటకం ఆడుతున్నారో ఈ తల్లి కొడుకులు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణి గురించి పెద్ద ఆవిడకి అలాగే అపర్ణకి చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ కోపంగా రుద్రాణి అని గట్టిగా అరుస్తుంది. ఇక రుద్రాణి అయితే వచ్చి ఏమైంది వదినా, ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు? నా కోడలు ఆ కోటి రూపాయలు దొంగతనం చేసిందని రుజువైపోయిందా? నా కోడల్ని ఇంటి నుంచి గెంటేస్తున్నావా? దానికి నా పర్మిషన్ ఎందుకు? నేను నువ్వెలా చెప్తే అలాగే ఒప్పుకుంటాను, నువ్వు ఏదంటే దానికే తల ఊపుతాను. ఇప్పుడే దీన్ని బయటికి గెంటేసండి, ఎందుకంటే దీనికోసం ఎన్నో అవమానాలు పడ్డాను అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే నన్ను కాదు మిమ్మల్ని గెంటేస్తున్నావు ఇంట్లో నుంచి, అది తెలియక మాట్లాడుతున్నారు అని అంటుంటే ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నన్ను గింటేయడం ఏంటి? అయినా కోటి రూపాయలు ఇది దొంగతనం చేస్తే? ఇక రుద్రాణి అయితే, ఏయ్ పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా? నువ్వు కోటి రూపాయలు దొంగతనం చేసి నా మీద నిందలు వేస్తున్నావు అని అంటుంటే, అయ్యో నేను కోటి రూపాయలు దొంగతనం చేస్తే మరి నాకు తెలుస్తుంది కదా, నాకు తెలియకుండా ఆ కోటి రూపాయలు ఎలా వచ్చినట్టు? పైగా ఆ డాక్యుమెంట్స్ మీద సంతకాలు నేను పెట్టకుండా ఎలా వచ్చినాయి అని ఇంతవరకు కూడా ఏ ఆధారం లేకుండా మీ ఇద్దరి మీద నిందలు వేయకూడదని సైలెంట్గా ఉన్నాను. కానీ ఆ రోజు నా మొబైల్లో ఈ వీడియో రికార్డ్ అవ్వకపోతే అసలు ఇదేం నాకు తెలిసేది కాదేమో. ఎంతైనా తల్లి కొడుకులు ఇద్దరు పెద్ద గజ దొంగలు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి రుద్రానికి చూపించడంతో ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా నీళ్లు నూరుతూ ఉంటారు. ఇంకా ఇంద్రాదేవి అయితే, సిగ్గులేదా రుద్రాణి, కోడలికిచ్చిన ఆస్తి పత్రాలని కొట్టేసి అలాంటి పెద్ద పెద్ద నిందల్ని కడుపుతో ఉన్న అమ్మాయి మీద వేయడానికి నీకసలు బుద్ధుందా అని అనడంతో బామ్మగారు అసలు వీళ్ళకి మాటలతో కాదు చేతలతో చెప్పాలి అని చెప్పి ఇక స్వప్న చెయ్యెత్తబోతుంటే పక్క నుంచి కావ్య, అక్క ఏం చేస్తున్నావే నువ్వు? ఒక్క క్షణం తనని అత్తగారన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. తప్పు చేస్తే బుద్ధి చెప్పాలి, అంతేగాని అలా పెద్దవాళ్ళ మీద అని అంటుంటే ఊరుకోవే నువ్వు, నీ చాదస్తం మాటలు నీలాగా అంటే నాకు కుదరదిక్కడ. నేను స్వప్న స్వప్న ఎప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. వీళ్ళిద్దరినీ మెడ పట్టుకొని బయటికి గెంటేయాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, అత్త మొగుడు అయిపోయారు. వీళ్ళకి చెంపదెబ్బతోనే సరిపెడతాను అని చెప్పి ఇక ఎత్తిన చెయ్యిని రాహుల్ చెంప పగలకొట్టి, చూడు నా సంతకాన్ని నాతోనే పెట్టించుకొని కోటి రూపాయలు దొబ్బేశారు. మర్యాదగా మర్యాదగా ఇంకొక గంటలో నా చేతిలో ఆస్తి పత్రాలు లేకపోతే ఈ విషయాన్ని తాతయ్య గారితో అలాగే అంకుల్ వాళ్ళతో కూడా మాట్లాడి మీ ఇద్దరిని ఈ ఇంట్లో లేకుండా చేస్తాను అని చెప్పి ఇక స్వప్న గట్టి వార్నింగ్ ఇస్తుంది. రాహుల్ భయపడుతూ ఓకే ఓకే ఇప్పుడే తీసుకొస్తాను మమ్మీ, ఆ డబ్బు ఎక్కడ పెట్టావు మమ్మీ అని చెప్పి ఇక రుద్రాన్ని అడగడంతో రుద్రాన్ని డబ్బిస్తుంది. ఏంటి మమ్మీ కోటి రూపాయలు ఇస్తున్నావు, ఇంకో ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి, అవి ఇవ్వకపోతే ఆ సేట్ మనకి పత్రాలు ఇవ్వడు అని చెప్పడంతో ఎక్కడి నుంచి తెమ్మంటావురా, అయినా ఇలా ఇలాంటి పని చేసేటప్పుడు అది ఏం చేస్తుందో ఆలోచించి చెయ్యాలి, చూడు దాని దగ్గర ఎలా దొరికిపోయామో అని చెప్పి ఇక రుద్రాని భయపడుతూ తను దాచుకున్న డబ్బుని తీసి కోటి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఆ పత్రాలని తీసుకురమ్మని పంపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య తనకి అప్పు పెట్టిన అడ్రస్ కోస్ అడ్రస్ దగ్గర వెళ్ళి గెస్ట్ హౌస్లో బయట నుంచి లోపలికి వెళ్ళబోతుంటే అప్పటికే అక్కడ రాజ్ అలాగే సుభాష్ కార్లు కనిపిస్తాయి. ఆ రెండు కార్లు చూసి కావ్య కాస్త కంగారు పడుతుంది. ఇదేంటి, మావయ్య గారి కారు, ఈయన కారు ఇక్కడ ఉంది, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారా, అయితే ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి కావ్య ఇక దొంగ చాటుగా లోపలికి వెళ్ళి విండో ఓపెన్ చేసి చూస్తుంది. ఒక్కసారిగా కిటికీలో నుంచి లోపల జరిగిన సన్నివేశాన్ని చూసి కావ్య అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. అసలు కావ్య లోపల ఏం చూసింది? అసలు రాజ్ సుభాష్ గెస్ట్ హౌస్లో ఎవరిని దాచిపెట్టారు? అసలు ఎందుకని ఆ నిజాన్ని రాజ్ బయట పెట్టడం లేదు? అసలు ఏం జరుగుంటుంది? ఇందులో సుభాష్ పాత్ర ఎంతవరకు ఉంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.